ప్రజాస్వామ్యంలో ఫోర్త్ ఎస్టేట్ మీడియా. కానీ ఆ మీడియాకు స్వేచ్ఛ లేదు. ఎప్పుడైతే మీడియాలో రాజకీయం ప్రవేశించిందో ప్రజాస్వామ్యం సైతం కలుషితమైంది. మీడియాలో సైతం విభజన రాక వచ్చింది. తెలుగు రాష్ట్రాల్లో ఆ పరిస్థితి ఎక్కువగా ఉంది. రాజకీయ పార్టీలే నేరుగా మీడియాను ఏర్పాటు చేశాయి. మిగిలిన మీడియాలు సైతం రాజకీయ పార్టీల వారీగా విభజించబడ్డాయి. ఏపీలో వైసీపీకి అనుకూలంగా ఒక మీడియా, tdp కి అనుకూలంగా ఎల్లో మీడియా, పరిస్థితులకు తగ్గట్టు నడుచుకునే కూలీ మీడియా, ఇలా రకరకాలుగా విభజించబడ్డాయి. ఒకరు అధికారంలోకి వస్తే ప్రత్యర్థి మీడియా ఇబ్బంది పడాల్సిందే. గత ఐదు సంవత్సరాలుగా వైసీపీ అధికారంలో ఉండడంతో మీడియాకు ఎనలేని ప్రాధాన్యం లభించింది. ఎల్లో మీడియా ప్రభుత్వం వ్యతిరేక కథనాలకు పరిమితమైంది. అందుకే ఎల్లో మీడియాగా పిలువబడి Eenadu, Andhrajyothi, T V five, Maha T V వంటి వాటిపై వైసీపీ విమర్శలు గుప్పించింది. ఇప్పుడు జగన్ అనుకూల మీడియాను కొత్త ప్రభుత్వం టార్గెట్ చేయనుంది. రెండు వేల పంతొమ్మిది వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత E T V, A B N, T V five, Maha T V ఛానళ్లు జగన్ సర్కారుపై తీవ్రంగా దుష్ప్రచారం చేశాయి. వాటి యాజమాన్యాలు ఎన్నో కుటిల ప్రయత్నాలు చేసి విష ప్రచారం చేశాయి. ఇప్పుడు చంద్రబాబు రాకతో వైసీపీ అనుకూల మీడియాపై కక్ష మొదలైంది. Sakshi, T V nine, N T V, ten టీవీల ప్రసారాలను నిలిపివేసేందుకు అప్పుడే కొత్త ప్రభుత్వం ప్రయత్నాలు ప్రారంభించినట్లు ప్రచారం జరుగుతోంది. ఆ నాలుగు ఛానళ్లు ఏపీలో ప్రసారం కాకుండా చూడాలని కేబుల్ ఆపరేటర్లపై ఒత్తిడి పెంచుతున్నట్లు సమాచారం. మీడియాపై గొంతు నొక్కడం ఇప్పుడే కాదు, ఏనాడో ప్రారంభమైంది. తెలుగుదేశం పార్టీకి వెన్నుదన్నుగా ఈనాడు, ఆంధ్రజ్యోతి ఉండేవి. దానికి చెప్పేందుకు సాక్షి మీడియాను తెరపైకి తెచ్చారు జగన్. రెండు వేల నాలుగులో తొలిసారి రాజశేఖర రెడ్డి అధికారంలోకి వచ్చారు. రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో సైతం గెలిచారు. ఆయన కుమారుడు కడప ఎంపీ జగన్మోహన్ రెడ్డి ఇందిరా మీడియా పేరిట సాక్షి ఛానళ్లు, పత్రికను ప్రారంభించారు. అప్పటి నుంచి మీడియాలో విభజన రేఖ కనిపించింది. ఒకరు అధికారంలో వస్తే ప్రత్యర్థులకు మద్దతుగా ఉన్న మీడియాను నిషేధించడం, ప్రసారాలు కాకుండా కట్టడి చేయడం వంటివి చేసేవారు. అయితే నిన్నటి వరకు ఎల్లో మీడియా దారుణంగా ప్రవర్తించి ప్రజలను తప్పుదోవ పట్టించింది. ఇప్పుడు వైసీపీ అనుకూల మీడియా టార్గెట్ కావడం విశేషం. మొత్తానికైతే ప్రజాస్వామ్యంలో ఫోర్త్ ఎస్టేట్గా ఉన్న మీడియాపై ఏపీలో జరుగుతున్న వివక్ష చూసి సగటు పౌరుడు ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు.